మీ మామ మాట్లాడితే మాత్రం నీతులు, మంది మాట్లాడితే మాత్రం బూతులా? అసలు మీ మామే కదా ఈరోజు భారతదేశంలో వీటన్నిటికీ పేటెంట్ హక్కులుందే మీ మామకు. ఎందుకంటే గత 10 ఏళ్లలో మీ మామ ఎన్ని బూతులు, ఎన్ని తిట్లతోటి పంచాంగం రాసి ఉండాలి. ఇవాళ మీరు వచ్చి మాకు నీతులు చెప్తుర్రా? రేవంత్ రెడ్డి గారి బూతుల గురించి నువ్వు చెప్పాలన్నా? రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రజా సంక్షేమం కోసం ప్రజా పాలనను అందిస్తున్నటువంటి వ్యక్తి. సరే, మీ మామగారి గొప్ప బూతుల గురించి మీకు ఒక చిన్న వీడియో చూపిస్తే మీరే దీన్ని ఏందో మీరు చెప్పుర్రి.
ఇస్తాం. నీ మెడ నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త.
మేము ఎంతమంది మనం మేము నలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు.
దానా ఫామ్ హౌస్ అడుగు పెట్టి ఆరు ముక్కలు అవుతావు నా కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం.
గుణం అని చెప్పి రెండో కేంద్ర మంత్రి కావాలన్నా తెలంగాణ చేతగాని దద్దమ్మ దరిద్రులు బుట్ట చోరుగాళ్ళు పనికి మాలినోళ్ళు సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఏమైనా ఉందా?
ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే.
మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి ఎందుకు పీకేతందుకు వచ్చినావా?
అంటే వద్దన్న కుక్కలు కొడుకేవాడు.
ఏం పీకేతందుకు పోతారు?
అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు.
పిసగాడి కొడుకు అంటే వాడు సిగ్గుపడాలా? పిసగాడి కొడుకే అంటున్నాను నేను. ఇలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు, బయటికి వెళ్ళండి. అరే ఏమనున్నారా బయట ఏ కుక్కలు మీరు? బుద్ధి లేదా?
నేను ఇప్పుడు వినిపించిన బూతులు మీ మామగారు గత 10 సంవత్సరాలుగా అనేక సందర్భాలలో ప్రజా వేదికల మీద, అసెంబ్లీల, ఇంకెక్కడెక్కడో మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ ప్రజలు మర్చిపోలే. మనం వేరే వాళ్ళని అనే ముందు, వేరే వాళ్ళ గురించి మాట్లాడే ముందు మనం ఒకసారి మన ఈపు సైడ్ చూసుకోవాలి. మనం ఏం చేసినామో ఈ రాష్ట్రానికి, మేమేం పథకాలు ఇచ్చినాం, మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. పదే పదే మేము చెప్తే మీరు పదే పదే ఆ లెక్కలు తప్పుగా చూపించి మీరు గొప్పగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు.